ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ కళ్ళు మూసుకొని ఒక అంకె మీద నీ చూపుడు వేలును ఉంచు తల్లి. నీ మనసులో ఉన్నవారు నీ గురించి ఏమనుకుంటున్నారో ఒక్క రెండు నిమిషాల్లో వారి లెక్కలు తేల్చేద్దాం. ఈరోజు లెక్కలు తేల్చే పనిలో నిన్ను కూడా నాతో చేర్చుకుంటున్నాను. మరి ఇద్దరం కలిసి వారి లెక్కలు తేల్చేద్దామా? వారు నీ గురించి ఏమనుకుంటున్నారు? వారు నీతో ఉండాలి అనుకుంటున్నారా? నీతో బంధం కొనసాగించాలి అనుకుంటున్నారా? లేకపోతే నీ ముందు ప్రేమగా ఉంటూ మంచిగా ఉండి నటిస్తూ వెనక నీకు కీడు చెయ్యాలి, చెడు చెయ్యాలి, గోతులు తవ్వాలి అని చూస్తున్నారా? లేదా మనసులో వేరే చెడు ఉద్దేశాలు పెట్టుకొని నీతో ప్రయాణం కొనసాగిస్తున్నారా? ఖచ్చితంగా ఈరోజు లెక్కలు తేల్చే పని, లెక్కలు తేల్చే బాధ్యత నీకు అప్పగిస్తున్నాను. మరి తేల్చేస్తావా? నాతో పాటు అడుగులేస్తావా? రా, ఇద్దరం కలిసి నీ మనసులో ఉన్నవారి లెక్కలేంటో కట్టేద్దాం, లెక్కలు తేల్చేద్దాం అంటూ ఈరోజు బాబాగారు ఒక అద్భుతమైనటువంటి సందేశంతో వచ్చారండి. ఎందుకు ఇలాంటి ఒక సందేశంతో వచ్చారు? ఇంతకీ కోరుకున్న వ్యక్తుల మనసులో ఏముందో లెక్కలు తేల్చటం ఏంటి? ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. ఎందుకంటే ఇంతమంది బాబా భక్తులు ఉన్నా కూడా ఈ మూడు అంకెల మీద ఒక్కరిని మాత్రమే చూపుడు వేలును ఉంచమంటున్నాడు. అంటే అది వారి తలరాత, వారి భవిష్యత్తుని అర్థమవుతోంది. ఎవరైతే ఈ మూడు అంకెల్లో ఒక అంకె మీద తమ చూపుడు వేలును ఉంచుతారో అది వారి కోసం మాత్రమే నిర్ణయించబడిందని అర్థం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి, మిస్ చేసుకోకండి. ఎందుకంటే బాబాగారు ఏదో ఒక తెలియని నిగూఢ అర్థమైన రహస్యం దాగి ఉంటేనే ఇలాంటి సందేశాలను, సూచనలను మన దాకా తీసుకువస్తారు. ఆ క్షణంలో మనం హెచ్చరికతో ఉండి, ఎరుకతో ఉండి అందుకున్నామంటే మన భవిష్యత్తులో ఎలాంటి కష్టాలు, నష్టాలు, అగచాట్లు మనకు రావు. ఎలాంటి ముప్పులు, చిక్కులు కూడా మనకు రావు, వాటిల్లో పడం కూడా. ఎందుకంటే బాబాగారు అనుక్షణం కూడా మనల్ని కంటికి రెప్పలా కాపాడుతూనే ఉంటారు, మనతో ఉండి, మనలో ఉండి, మన చుట్టూ ఉండి. కాబట్టి అలాంటి సమయంలో మనం గనుక బాబాగారి సందేశాలు, సూచనలు అందుకుని బాబాగారి అడుగు జాడల్లోకి అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాము అంటే, బాబాగారి గొడుగు నీడ కిందకి చేరిపోయామంటే ఇక అంతటితో అంతమండి. మన కష్టాలు, కన్నీళ్లు, బాధలు ప్రతి ఒక్కటి కూడా ఆఖరవుతాయి. ఎందుకంటే బాబాగారు మన ముందు నిలబడతారు, ఒక కొండంత అండలా ఉంటారు. మన చుట్టూ ఒక రక్షణ వలయాన్ని ఏర్పరిచి తన రక్షణ వలయంలో మనల్ని ఉంచుతారు. కాబట్టి ఎలాంటి చెడు కానీ, ఎలాంటి ప్రమాదాలు కానీ ఏది కూడా మనల్ని తాకలేవు.
ఇక నిజంగా బాబా భక్తులైతే ప్రతి ఒక్కరూ తప్పకుండా వీడియోని చివరి దాకా చూస్తేనే అసలు ఈ మూడు అంకెల్లో దాగి ఉన్న మర్మం ఏంటి, మీరు కోరుకున్న వ్యక్తులు ఎవరు, వారు మీతో ఎలా ఉండబోతున్నారు, లైఫ్ లాంగ్ ఉండబోతున్నారా, ప్రయాణాన్ని కొనసాగిస్తారా, జర్నీని ఆపేస్తారా, ప్రతి ఒక్కటి కూడా తెలుస్తుంది. ఇక బాబా గారి కోసం అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నాకు ఒక అమ్మాయి మెయిల్ చేసిందండి, అక్క నాకు పెళ్ళయ్యి ఆరు నెలలు అయిందక్క, మా వాళ్ళు ప్రతి ఒక్కటి కూడా నాకు పెట్టిపోతలు కానీ కట్న కానుకలు కానీ ఘనంగా పెట్టి పెళ్లి చేశారక్క. మంచి సంబంధం వచ్చిందమ్మా అని చెప్పి పెళ్లి చేశారు. కానీ ఫస్ట్ ఒక వారం రోజులు బాగా ఉన్నానక్క, ఇంకా ఆ తర్వాత ప్రతిరోజు కూడా నరకమే. ఎంత నరకం పడుతున్నానంటే అసలు నాకు చనిపోవాలనిపించేది ఒక్కొక్కసారి. మా వారు మంచివారే, కానీ మా అత్తమామలు ఆడబిడ్డల మాటలు విని ఆయన కూడా టార్చర్ పెట్టేవాడు. తిన్న రోజు లేదు, సరిగ్గా నిద్రపోయిన రోజు లేదక్క, ఎంత మానసికంగా నలిగిపోయాను అంటే సరే అమ్మ వాళ్ళకైనా పుట్టింటిలో అయినా వెళ్ళి చెప్దామా అంటే ఉన్న ఒక్కగానొక్క కూతుర్ని ఎన్నో కట్న కానుకలు ఇచ్చి మరీ పెళ్లి చేశారు. నేను ఇక్కడ సంతోషంగా ఉన్నాను అనుకుంటున్నారు, నేను బాధతో ఉన్నాను అని చెప్తే వాళ్ళు చాలా బాధపడతారు. ఆరు నెలలు కూడా అవ్వలేదు పెళ్ళి అయ్యి, కానీ ప్రతిరోజు కూడా నరకంగా టార్చర్లా ఉండి ఆఖరికి చనిపోదామా అన్న సందర్భంలో కూడా నేను బాబా గారి మాటలతో నాకు ఓదార్పు దొరుకుతుంది అని నేను మీ వీడియోస్ ఫాలో అవుతూ వచ్చేదాన్ని. అప్పుడు మీరు ఈ గురువుగారి గురించి చెప్పటం విన్నాను. సరే ఇంత నమ్మకంగా చెప్తున్నారు కదా, ఒక్కసారి ప్రయత్నించి చూద్దామని చెప్పి కాల్ చేశాను. గురువుగారు ఏం చేశారో ఏమో తెలియదక్క, మా అత్త మామలు కానీ మా వారు కానీ వారం రోజుల్లో మార్పు వచ్చింది. అందరూ ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు. మా అత్తమామలు కూడా నన్ను తన బిడ్డలాగా చూసుకుంటున్నారక్క. నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే. గురువు గారికి అయితే మీ వల్ల నేను చాలా హ్యాపీగా ఉన్నా, మీకు ఎంతో రుణపడి ఉన్నానండి, నేను thanks చెప్పాను, మీకు కూడా చెప్పాలనిపించిందక్క అంటూ ఎంత హ్యాపీనెస్ని షేర్ చేసిందండి అమ్మాయి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. ముఖ్యంగా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఎవరైనా అవ్వనివ్వండి, భార్య కానీ భర్త కానీ ప్రేమించుకున్న వాళ్ళు కానీ, అంటే అత్తామామలు ఆడబిడ్డలు వీళ్ళు కూడా ఇంట్లో సరిగ్గా ఉండరు కదా, ఇలాంటి ఎవరికైనా అవ్వనివ్వండి, అంటే మీ మాట వినేలాగా చేస్తారు. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అన్నమాట. అది కూడా కేవలం ఫోను ద్వారానే, పూజల ద్వారానే. మీరు నేరుగా పర్సనల్గా వెళ్లాల్సిన అవసరం లేదు. ఎంతోమంది పర్సనల్గా కాంటాక్ట్ అవ్వలేని స్థితిలో ఉంటారు, అలాంటి వారికి ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. అలాగే మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. ఎందుకంటే మనకైతే ఇక్కడ ప్రాబ్లమ్స్ వస్తే ఇలాంటి గురూజీలు ఉన్నారు, అక్కడ ఉండరు. కాబట్టి అలాంటి వారికి సైతం ఒక్క ఫోన్ కాల్తోనే ప్రతి ప్రాబ్లంకి కూడా సొల్యూషన్స్ ఇస్తున్నారు. కాబట్టి మీ బంధువులు కూడా ఒక్కసారి చెప్పండి, మీకు కష్టం వస్తే కూడా ఈ నెంబర్కి ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ చెప్పాను కదా, కళ్ళు మూసుకొని ఇక్కడ ఉన్న అంకెల్లో ఒక అంకె మీద నీ చూపుడు వేలును ఉంచు. నువ్వు కోరుకుంటున్న వాళ్ళు, నీ మనసులో ఉంటున్న వాళ్ళు నీ గురించి ఏమనుకుంటున్నారో వారి లెక్కలు తేల్చేద్దాం అన్నాను కదా. వారు ఎవరైనా అయిపోవు, నువ్వు ప్రేమించుకునే వాళ్లే కాదు, నీ కుటుంబ సభ్యులు, నీ రక్త సంబంధీకులు, నీ స్నేహితులు, నీకెంతో ఇష్టమైన వాళ్ళు ఎవరైనా అవ్వనివ్వు, నీ గురించి ఏమనుకుంటున్నారు ఒక్కసారి కళ్ళు మూసుకొని నీ సాయిని మనసులో తలుచుకో. ఓం సాయిరామ్ అంటూ ఇక్కడ కామెంట్ కూడా పెట్టు. ఆ తర్వాత నువ్వు ఎవరి గురించి అయితే తెలుసుకోవాలి అనుకుంటున్నావో వారిని కళ్ళల్లో నిలుపుకో, మనసు నిండా నిలుపుకో, వారి గురించి ఆలోచించు. ఒక్క రెండు నిమిషాలు వారి రూపాన్ని కళ్ళ ముందుకు తెచ్చుకో. ఆ తర్వాత కళ్ళు మూసుకొని నీ చూపుడు వేలును ఒక అంకె మీద ఉంచు. అలా ఉంచాక ఒక చమత్కారం జరుగుతుంది, అదేంటో చెప్తాను. ఇప్పుడు ముందుగా ఒకటవ నెంబరు తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారికి నీ మనసులో ఉన్నవారు, నీకు ఇష్టమైన వారు నీ గురించి ఏమనుకుంటున్నారు అంటే నువ్వు ఏది కూడా స్వతంత్రంగా చేయలేవు. అంటే ప్రతిదానికి కూడా ఆలోచిస్తావు, ప్రతిదానికి కూడా భయపడుతూ ఉంటావు. అంటే ఎవరో నిన్ను వారి అదుపులో ఉంచుతున్నారు అని వారు అనుకుంటున్నారు. ఎందుకంటే అది నీ అయిన వాళ్ళు కావచ్చు, నీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, ఎవరో ఒకరు అదుపులో ఉంచుతున్నారు, నిన్ను స్వేచ్ఛగా పని చేసుకొని ఇవ్వటం లేదు అని వారు అనుకుంటున్నారు. నువ్వు కష్టంలోనూ నిరాశతోనూ నిస్పృహతోనూ ఉన్నావు అని వారు అనుకుంటూ ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ప్రతి పనికి కూడా నువ్వు ప్రతి పనిలో కూడా విజయం కోసం ఎంతో కష్టపడుతూ ఉన్నావు, ఎంతో ఆలోచిస్తూ ఉన్నావు. అయితే భగవంతుడి మీద కూడా ఎంతో భారం వేశావు. అలాగే ప్రతినిత్యం కూడా పూజలు చేస్తావు, గుళ్ళకు వెళ్తావు, ఆలయాలకు వెళ్తావు. అలాంటప్పుడు కూడా ఏమని ఆలోచిస్తావంటే నీ మనసులో ఒక్క మాట కూడా చెడు ఆలోచన రావటం లేదు. నాకు రావాల్సింది, నాకు కావాల్సింది రావాల్సిన సమయానికి, దక్కాల్సిన సమయానికి నా బాబా నాకు అందిస్తాడులే, అని నాకు కావాల్సింది ఏదో ఒకరోజు నా చెంతకు చేరుతుందిలే అన్న ఉద్దేశంతో నువ్వు ఉన్నావు అని వారు అనుకుంటున్నారు. అయితే నువ్వు దాన్ని సాధించటం కోసం, నువ్వు కోరుకున్న పనిలో విజయం సాధించటం కోసం, నువ్వు కోరుకున్న స్థానానికి చేరటం కోసం నువ్వు గట్టిగా ఒక అడుగు వెయ్యాలి, నువ్వు ధైర్యం చెయ్యాలి, సాహసించాలి అని వారైతే కోరుకుంటున్నారు. అయితే వారు నీ పట్ల నీ బంధంలో ఎంతో ఇష్టంగా సంతోషంగా ఉన్నారు.
ఇంకా మీ ఇద్దరి మధ్య ఎవరైనా వస్తే అడ్డు పెట్టాలి, గొడవలు పెట్టాలి, చిచ్చు పెట్టాలి అని చూస్తే కూడా వారి మనసు ఒప్పుకోదు. అది వారి ఇంట్లో వారు అయినా సరే, వాళ్ళ తల్లిదండ్రులు అయినా సరే, మీ ఇంట్లో వాళ్ళైనా సరే, మధ్య మనుషులైనా సరే, ఎవరైనా మీ మధ్య తగవులు పెట్టాలి అని చూస్తే దానికి వాళ్ళు ఒప్పుకోరు. వాళ్ళు కోరుకుంటున్నది కూడా ఒకటే, మా బంధం ఎప్పుడూ ఇలాగే ఉండాలి, మా మధ్య ఎవ్వరూ కూడా మూడవ వ్యక్తి రాకూడదు, ప్రవేశించకూడదు, మేము జీవితాంతం ఇలానే ఉండాలి. తను ఎంతో మంచి వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి, ఎవరికీ కష్టపెట్టకుండా నష్టపెట్టకుండా తన రెక్కల కష్టం మీద తను ఏదో సాధించటానికి ప్రయత్నిస్తున్నారు. తనకు నేను అండగా ఉండాలి. తనకు లేనిది ఏంటి అంటే కాసింత ధైర్యం లేదు, ఆత్మవిశ్వాసం లేదు, దేన్ని కూడా ఎదుర్కొనే శక్తి లేదు, కొంచెం నిరుత్సాహం, పిరికితనంతో తను ఉంది. నా శక్తి, నా చేయూత తనకు అందించి తనను ముందుకు తీసుకువెళ్ళాలి అన్న తపనతో వారు ఉన్నారు. ఎప్పటికీ కూడా నీతో బంధాన్ని వదులుకోకూడదని చూస్తున్నారు. ప్రతిరోజు దేవుడికి వేడుకునేది కూడా ఇదే, ప్రతిరోజు సాయి దగ్గర మొక్కుకునేది కూడా ఇదే, నా నుంచి తను దూరం అవ్వకూడదు, మా బంధం ఎప్పటికీ ఇలానే శాశ్వతంగా ఉండాలి అని వారైతే నీ గురించి కోరుకుంటున్నారు బిడ్డ. ఇక రెండవ నెంబరు తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారు ఒక్కసారి కళ్ళు మూసుకొని మనసులో నీ సాయిని తలుచుకొని ఆ తర్వాత నువ్వు ఇష్టపడిన వాళ్ళు, నువ్వు కోరుకుంటున్న వాళ్ళు ఎవరితో అయితే నీ బంధం ఎలా ఉంది అని తెలుసుకోవాలి అనుకుంటున్నావో వారి రూపుని కళ్ళల్లోకి తెచ్చుకో, కళ్ళల్లో నిలుపుకో, మనసులో వారి గురించి ఆలోచించు. ఆ తర్వాత కళ్ళు మూసుకుని రెండవ నెంబర్ని తాకు బిడ్డ. ఆ తర్వాత నువ్వు కోరుకుంటున్న వ్యక్తి, నువ్వు తెలుసుకోవాలనుకుంటున్న వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకో. ఇక రెండవ నెంబరు తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో, మీరు ఎవరి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నావో వారు ఇలా అనుకుంటున్నారు, నువ్వు రెయ్యింపాళ్ళు కూడా చాలా కష్టపడతావు, పని కోసం ఎంతో శ్రమిస్తున్నావు, కానీ నీ మీద ఎవరో ఒకరి నియంత్రణ అయితే ఉంది అని వారు అర్థం చేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు నీ ఇంట్లో కుటుంబ సభ్యులు కావచ్చు, నీ ఇంట్లో పెద్దవారు కావచ్చు, బాధ్యతలు కావచ్చు, బంధాలు కావచ్చు, చేస్తున్న ఉద్యోగం కావచ్చు, ఆలోచనలు కావచ్చు, ఇలా ఏదో ఒకటి నిన్ను నియంత్రిస్తున్నాయి. వాటి అధీనంలో నువ్వు ఉండిపోతున్నావు. అది నీ మంచి కోరే వ్యక్తులైనా కావచ్చు, నీకు తెలియకుండా నీ చెడు కోరే వ్యక్తులైనా కావచ్చు. ఏదో ఒక విధంగా వారు నిన్ను వారి అదుపులోకి తీసుకుంటున్నారు. వారు చెప్పినట్టు చేసేది, వారు చెప్పినట్టుగానే చేసేలాగా మెల్లిమెల్లిగా వాళ్ళు మలుచుకుంటున్నారు. నీ జీవితం మీద వారు అధికారం, హక్కు అనాది చెలాయిస్తున్నారు. ఇది వారు అనుకుంటున్నారు. తను మూడవ వ్యక్తి అధీనంలో ఉంది, వేరో వ్యక్తి తనను నియంత్రిస్తున్నారు అని తన మనసులో అయితే ఉంది. కానీ ఒక జాబ్ పరంగా కానీ, ఒక వృత్తి పరంగా కానీ, ఒక సక్సెస్ పరంగా కానీ ఎంతో కష్టపడతావు. కానీ నీకు తెలియకుండా వేరే వాళ్ళ నియంత్రణలోకి వెళ్ళిపోతున్నావని వీరు అనుకుంటున్నారు. అంతేకాదు బిడ్డ, నువ్వు ఎంతో నష్టపోయావని కూడా వారు అనుకుంటున్నారు. అది ఆర్థిక పరంగా కావచ్చు, బంధాల పరంగా కావచ్చు, ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేసి కావచ్చు, ఎక్కడైనా పెట్టుబడులు పెట్టి కావచ్చు, ఎవరికైనా డబ్బు ఇచ్చి కావచ్చు, ఏదో ఒక నీ తోటి వ్యక్తులతో కావచ్చు, ఏదో ఒకలాగా నువ్వు మోసపోయావని, బాధపడుతున్నావని, కష్టాల్లో ఉన్నావని వారు అనుకుంటూ ఉన్నారు. అలాగే నీ మనసులో ఉన్నది ఏది కూడా పైకి చెప్పవని, ఏది ఉన్నా మనసులోనే దాచేసుకుంటావని, మూడవ మనిషికి చెప్పటానికి ఇష్టపడవని వారు అనుకుంటూ ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే తల్లి, నువ్వు జీవితంలో చాలా నిజాయితీగా ఉంటావు, చాలా ముక్కుసూటిగా ఉంటావు, కఠినంగా ఉంటావు. మంచి అంటే మంచి అంటావు, చెడు అంటే చెడు అంటావు. అలా ఉన్న నీ జీవితంలో కొన్ని మార్పులు అయితే వీళ్ళు తీసుకురావాలి అనుకుంటున్నారు. నీ వ్యక్తిత్వంలో కొన్ని మార్పులు అయితే వీరు కోరుకుంటున్నారు. ఆ మార్పులు వస్తే నీ జీవితం బాగుంటుంది, ఈ కష్టాల నుంచి నిన్ను బయట పడవేయచ్చు అనుకుంటున్నారు. అది ఏంటి అంటే నువ్వు ఎప్పుడూ కూడా అబద్ధాలు చెప్పకూడదు, మోసాలు చెయ్యకూడదు ఇలా అనుకుంటూ ఉంటావు. కానీ అబద్ధాలు అన్నవి పట్టు విడుపు అనేది ఉండాలి అని వారు ఆలోచిస్తున్నారు. కొన్ని సమయాల్లో తప్పదు అంటే చెప్పొచ్చు అని కూడా వారు అనుకుంటూ ఉన్నారు. దాని వలనైతే నువ్వు చాలా ఇబ్బందులు పడుతున్నావు అని కూడా వారు అనుకుంటూ ఉన్నారు. ఈ విషయంలో నీలో మార్పు తీసుకురావాలని వారు అనుకుంటూ ప్రయత్నిస్తూ కూడా ఉన్నారు. అంటే ఎక్కడ ఎలా ఉండాలో, ఎలా నడుచుకోవాలో అన్నది నువ్వు తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, నీకు అర్థమయ్యేలే చెప్పాలి అని వారు ప్రయత్నిస్తున్నారు. ఇక నీతో బంధం వారికి ఎంతో సంతోషాన్ని ఇస్తోంది. జీవితాంతం కూడా నీతో ఈ బంధాన్ని కొనసాగించాలి అనుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకూడదు అని అనుకుంటున్నారు. నీలో ఉన్న ఈ లోపాలని నువ్వు దేనికైతే భయపడుతున్నావో, ఎక్కడైతే ఎవరి నియంత్రణలోకి వెళ్ళిపోతున్నావో అవన్నీ కూడా సరిచేసి నిన్ను ఒక ధైర్యమైన వ్యక్తిగా, ధైర్యశాలి వ్యక్తిగా, ప్రతి పనిలోనూ ధైర్యంగా ముందడుగు వేసేలాగా, ప్రతి నిర్ణయం నీ అంతట నువ్వు తీసుకునేలాగా నీకు తోడు ఉండాలి అని అనుకుంటున్నారు. అంటే ప్రతి క్షణం నీ మేలు కోరుతున్నారు. నువ్వు ఎక్కడ నష్టపోతున్నావో దాన్ని వాళ్ళు గుర్తిస్తున్నారు. నువ్వు గుర్తించలేకపోయినా వాళ్ళు గుర్తించి దాన్ని సరిదిద్దాలి, నీకు అర్థమయ్యేలా చెప్పాలి, ఈ తప్పు మళ్ళీ చెయ్యకూడదు, అలా చెయ్యాలి అని జీవితాంతం కూడా నీతో ఈ బంధం కొనసాగించాలని వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇక మూడవ వ్యక్తి గురించి ఎవరైతే తెలుసుకోవాలి అని అనుకుంటున్నారో ఒకసారి కళ్ళు మూసుకొని సాయిని మనసులో తలుచుకొని మీరు కోరుకున్న వ్యక్తి రూపాన్ని కళ్ళ ముందు నిలుపుకొని వారి గురించి ఆలోచనలు మనసులో నిలుపుకొని ఒక్కసారి వినటానికైతే ప్రయత్నించి చూడు బిడ్డ. మూడవ అంకె కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి మీరు కోరుకుంటున్న వ్యక్తులు మీ గురించి వారి మనసులో ఏమనుకుంటున్నారు అంటే, నువ్వు జీవితంలో సంతృప్తిగా లేవు, ఆనందంగా లేవు, అది విద్య పరంగా కావచ్చు, చదువు పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, ఎక్కడ చూసినా కూడా నువ్వు సంతృప్తిగా అన్నది లేదు అని వారి మనసుకి అనిపిస్తూ ఉంది బిడ్డ. కానీ వారు ఒకటి ఆలోచిస్తున్నారు, నీకు భవిష్యత్తులో బాగుండబోతోందని, ప్రతి ఒక్కటి సరిదిద్దుకుని చక్కదిద్దుకుంటే అన్నీ కూడా అనుకూలంగా మారుతాయని, నీ నువ్వు సాధించలేనిది ఏదీ లేదు అని, నీ దగ్గరికి రాకుండా ఏది ఉండకుండా ఉండదు అని కూడా వాళ్ళు అనుకుంటున్నారు. అంటే నీలో ఉన్న చిన్న చిన్న తప్పుల్ని నువ్వు సరిదిద్దుకోవాలని వారు ఆశపడుతూ ఉన్నారు. అయితే ఒక నిష్కల్మషమైన మనిషిగా నిన్ను ఆ వ్యక్తి చూస్తున్నారు. కానీ నువ్వు గతంలో ఏదైనా చెడు సాంగత్యంలో ఉన్న చెడు అలవాట్లు ఉన్నా కూడా వాటినైతే ఇప్పుడు మార్చేసుకొని పూర్తిగా మార్చుకున్నావు. నిన్ను నువ్వు మార్చుకున్నావు. ఆ తప్పు ఏంటి అనేది నువ్వు గ్రహించావు. ఆ తప్పులను దిద్దుకోవటానికి కూడా ప్రయత్నించి పూర్తిగా కూడా బయటపడిపోయావు. ఎందుకంటే నీ మనసుకి అనిపించింది, ఇది నేను చేస్తున్నది తప్పు, ఈ వ్యక్తులు చెడు వ్యక్తులు, ఇలాంటి వ్యక్తులతో ఉంటే నా జీవితం నాశనం అయిపోతుంది, ఇలాంటి అలవాట్లతో నేను కొట్టు మిట్టాడుతూ ఉంటే నేను ఇక జీవితంలో పైకి లేవలేనంతగా అట్టడుగుకు వెళ్ళిపోతాను అని నువ్వు గ్రహించావు కాబట్టి, నీ తప్పును నువ్వు తెలుసుకున్నావు కాబట్టి ఆ తప్పుల నుంచి బయటపడ్డావు. ఆ చెడు వ్యసనాల నుంచి, చెడు వ్యక్తుల నుంచి, చెడు సాంగత్యాల నుంచి కూడా బయటపడిపోయావని వారు అనుకుంటూ ఉన్నారు. చిన్న వయసులోనే ఎన్నో అనుభవాలను సాధించావని, కానీ అనుభవాలను సాధించావు కానీ వాటిని ఆచరణలోకి తీసుకురాకుండా అలానే పెట్టుకున్నావని వారు అనుకుంటున్నారు. ఆ అనుభవాలను గనుక నీ జీవితంలో ఉపయోగించావంటే నీ జీవితంలో ఎంతో గొప్పగా ఉన్నతంగా ఎదుగుతావని వారు ఎదురు చూస్తున్నారు, కోరుకుంటున్నారు. నువ్వు అలా నీ అనుభవాలను నీ జీవితంలో ఉపయోగించుకోవాలని వారు ఆశపడుతున్నారు కూడా. ఎందుకంటే నీ మేలు కోరుతున్నారు, నువ్వు జీవితంలో ఎదగాలని చూస్తున్నారు. నువ్వు పది మందిలో కూడా మంచి పేరు తెచ్చుకుంటుంటే చూడాలని వారు ఆశపడుతూ ఉన్నారు. ఆర్థికంగా ఎంతో నష్టాన్ని చవి చూసావని కూడా వారు అర్థం చేసుకున్నారు. అయితే వారి మనసులో నీ గురించి ఇంకా ఏమనుకుంటున్నారు అంటే, నీ మీద ఒక నియంత్రణ కావాలి అని మనస్తత్వంతో ఉన్నారు. అంటే నువ్వు తెలిసి తెలియక కొన్ని తప్పులు చెయ్యటం, పొరపాట్లు చేయటం, సరిదిద్దుకోవటం అది నీకు పరిపాటి అయిపోయింది. అలాంటివి జరగకుండా ఉండాలి, నువ్వు నష్టపోకుండా ఉండాలి అని అనుకుంటే గనుక వారికి నీ మీద నియంత్రణ కావాలి. వారు నిన్ను ముందుకు నడిపించాలి, నిన్ను గైడ్ చేస్తూ నడిపించాలి. అంటే ఇది మంచి, ఇది చెడు అంటూ దారి చూపించాలి, మంచి దారిలో నిన్ను నడిపించాలి, ఒక మార్గదర్శకంగా నీకు నిలవాలి అని వారు అనుకుంటున్నారు. కాబట్టి ఒక నియంత్రణ నీ మీద కోరుకుంటున్నారు. నేను తనని ఒక క్రమశిక్షణలో పెట్టి మంచి చెడు అన్నది నేర్పించాలి, ముందుకు తీసుకువెళ్ళాలి అని చూస్తున్నారు. అయితే ఒక సందిగ్ధం కూడా వారి మనసులో ఉంది. ఆ సందిగ్ధం కూడా త్వరలోనే ఈ సాయి తీర్చేస్తాడు బిడ్డ. కానీ తనకు నువ్వంటే ఎంతో అభిమానం ఉంది, గౌరవం ఉంది, ఇష్టం ఉంది, ప్రేమ ఉంది. నీతో ఈ బంధం జీవితాంతం కొనసాగించాలని చూస్తున్నారు. అందుకే నీలో ఉన్న లోపాలని, తప్పొప్పుల్ని సరిదిద్దాలి అని అనుకుంటున్నారు. నీ మేలు కోరే వ్యక్తిగా, ఒక గురువుగా ఒక మంచి మనిషిగా నీ మీద నియంత్రణ కోరుతున్నది ఈ విషయం కోసమే, నీ కోసమే, నీ భవిష్యత్తు కోసమే, నిన్ను మార్చటం కోసమే. అయితే వీరు నీతో సంతోషంగా ఉంటున్నారు, జీవితాంతం కూడా మీ ప్రయాణం ఇలా కొనసాగించాలని అనుకుంటూ ఉన్నారు. చూశారు కదా, ఇప్పుడు కళ్ళు మూసుకొని ఎవరైతే ఈ మూడంకెల మీద ఒక చూపుడు వేలును ఉంచారో వారి ప్రతి ఒక్కరికి కూడా ఈ సాయి చెప్పింది నూటికి నూరు శాతం కూడా నిజమైతుంది. ఎవరి మనసుకి నిజం అనిపించిందో ఒక్కసారి నాకు తెలియజేయండి బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.